హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. A very good morning అండి. మరొక మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. ఇది మేము హైదరాబాద్కి వచ్చే రోజు మా విలేజ్లో మా మమ్మీ మా కోసం చేసిన నాటుకోడి కూర అండి. ఈ నాటుకోడి విత్ చపాతీ చేశారు. టిఫిన్ చేసేసి బయలుదేరిపోదాము హైదరాబాద్కి అనేసి అనుకున్నాము. సో అందుకని టిఫిన్లోకి మేము వెళ్తున్నామని చెప్పేసి నాటుకోడి అయితే తెప్పించేశారు అమ్మ వాళ్ళు. సో తినేసి ఇంకా హైదరాబాద్ అయితే బయలుదేరిపోతామండి. మా విద్వాన్కి తినిపించేసి నేను కూడా తినేసేసి ఇంకా బయలుదేరిపోవడమే. సో మా హస్బెండ్ వచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. టౌన్లో మాకు ఒక చిన్న పని ఉందండి, అది చేసేసుకొని టౌన్లో పని చూసేసుకొని, బ్యాంక్ పని ఉంది చూసేసుకొని ఇంకా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము. హాలిడేస్ అయిపోయినట్టే అండి, ఇంకా విలేజెస్ ట్రిప్ అయిపోయినట్టే మాది ఇంకా. సో నాటుకోడి అయితే బాగుంది అని చెప్తున్నారండి మా అబ్బాయి. నేను కూడా ఒక బైట్ టేస్ట్ చేశాను, చాలా బాగుంది.
ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ, నా వీడియోస్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you each and every one. Bye bye.